నమస్తే, this is Sourya, welcome to our channel. మరి ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. ఆ సిద్ధు జొన్నలగడ్డ మూవీ తెలుసు కదా రిలీజ్ ఉంది ఈ రోజు. రిలీజ్ కి రిలీజ్ సందర్భంగా ఈ మూవీ ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, అసలు మూవీలో ఎలాంటి సన్నివేశాలు ఉన్నాయి, మూవీకి సంబంధించి కథా సారాంశం ఏంటి, వీటన్నిటి గురించి కూడా చర్చిద్దాం. నమస్తే సార్.
సార్.
నమస్తే.
సార్, సిద్ధు జొన్నలగడ్డ అంటేనే ఫుల్ క్రేజ్ ఉంది. సో డీజే టిల్లు వన్ టూ తోనే ఫుల్ కుర్రకారంతా కూడా సిద్ధు జొన్నలగడ్డ ఫ్యాన్స్ అయిపోయారు. సో ఇప్పుడు తీసుకుంటే ఆ, తెలుసు కదా మూవీ ఎలా రివ్యూ, దాని గురించి మీరే చెప్పాలి అసలు.
యా సిద్ధు జొన్నలగడ్డ టీజే టిల్లు, టిల్లు స్క్వేర్ ఈ రెండింటితో మంచి ఫామ్లో ఉన్నాడు. బట్ లేటెస్ట్ సినిమా జాక్ డిజాస్టర్గా మిగిలిపోయింది. సో ఈ నేపథ్యంలో ఈ సినిమా మీద అతను హోప్స్ పెట్టుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. దానికి తగినట్టే పీపుల్స్ మీడియా వాళ్ళు దీన్ని బ్రహ్మాండంగా పబ్లిసిటీ కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో ఈ సినిమా రివ్యూ ఎలా ఉందని చెప్పుకుందాం. ఇందులో సిద్ధు జొన్నలగడ్డ, రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి, హర్ష చెముడు, అన్నపూర్ణమ్మ వీళ్ళు ప్రధానంగా కాస్టింగ్. తర్వాత టెక్నికల్ విషయానికి వచ్చేసరికి నీరజ్ నీరజ కోన, ఆమె ఇంతకుముందు కాస్ట్యూమ్ డిజైనరు, స్టైలిస్ట్. ఇది ఫస్ట్ సినిమా ఆమె ఎంటర్ అయింది ఫిమేల్ డైరెక్టర్గా.
Okay.
అట్లాగే తమన్ మ్యూజిక్ చేశాడు, జ్ఞానశేఖర్ డిఓపిగా చేశాడు. సో ఇక కథగా వస్తే ఇది నిజానికి వెరీ సింపుల్ స్టోరీ. క్యారెక్టర్లు కూడా నలుగురు చుట్టూనే ఎక్కువ తిరుగుతుంటుంది.
Okay.
So ఓవరాల్గానే ఒక తొమ్మిది పాత్రలు ఉంటాయి దీంట్లో. ఈ తొమ్మిది పాత్రల్లో కూడా ప్రధానమైన పాత్రలు నాలుగే. ఈ నాలుగు పాత్రలు ఎనభై పర్సెంట్ వరకు స్క్రీన్ టైము ఈ నాలుగు పాత్రల చుట్టూనే తిరుగుతుంటుంది. లొకేషన్లు కూడా తక్కువే ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇది బేసిక్గా ఏంటంటే రొమాంటిక్ కామెడీ డ్రామాగా మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఒక రకంగా ప్రజెంట్ జనరేషన్ జనరేషన్ జెడ్ జీ అంటారు, జెడ్ అంటారు, జనరేషన్ జీకి సంబంధించిన రిలేషన్షిప్స్ మీద ఫోకస్ చేసిన సినిమాగా చెప్పుకోవచ్చు. దీంట్లో ఒక మెసేజ్ కూడా ఉందని చెప్పచ్చు.
Okay.
So దీంట్లో బేసిక్గా కథ ఏంటంటే వరుణ్ అనే అతను, సిద్ధు జొన్నలగడ్డ వరుణ్ అనే పాత్ర, అతను ఆర్ఫను, బట్ సెల్ఫ్ మేడ్గా ఒక బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా ఉంటాడు. సో అతను రాగా అనే ఒక అమ్మాయి, శ్రీనిధి శెట్టి చేసింది, రాగా అమ్మాయి లవ్ చేస్తాడు. అతని గోల్ ఏంటంటే మంచిగా పెళ్లి చేసుకొని సెటిల్ అయ్యి పిల్లల్ని కని అలా ఒక మంచిగా ఫ్యామిలీ, ఎందుకంటే కెరియర్ బాగుంది, పర్సనల్గా కూడా ఒక స్టేబుల్ రిలేషన్షిప్స్, స్టేబుల్ ఫ్యామిలీ ఉంటే బాగుంటుంది అనేది అతని సాధారణంగా ఎక్కువ మందికి గోల్ అదే కదా, అలాంటి గోల్ ఉంటుంది.
ఫ్యామిలీ మ్యాన్ గా
కానీ ఈ తగిలిన అమ్మాయి ఏమో, ఈ అమ్మాయికి అసలు మ్యారేజ్ అంటే ఇష్టం ఉండదు, మ్యారేజ్ అంటే ఇష్టం ఉండదు, అసలు ఏ రిలేషన్షిప్ దాన్ని ఎందుకు పేరు పెట్టాలి రిలేషన్షిప్కి అన్న ఒక యాటిట్యూడ్ ఉంటుంది.
ఆపోజిట్ క్యారెక్టర్.
అలాంటి ఒక ఆమెని రోలర్ కోస్టర్తో కూడా పోల్చుతారు.
ఓకే.
అటువంటి ఒక అంటే ఆమెతో బ్రహ్మాండంగా ఉంటుంది కానీ స్టేబుల్గా ఇతను కోరుకున్నట్టు ఆమె ఉండదు.
Okay.
అంటే ఆమె ఒక వైల్డ్ హార్స్ అనుకోవచ్చు.
అనిపించదు.
సో ఒక వైల్డ్ హార్స్ అనుకోవచ్చు.
ఉమ్.
సో అలాగా ఉంటుంది. అంటే ఇతని గోల్కి ఆ అమ్మాయి లైఫ్ స్టైల్కి మధ్య అసలు సంబంధం ఉండదు. అందువల్ల బ్రేకప్ అయిపోతుంది. బ్రేకప్ అయినప్పుడు ఇతనికి జీవితంలోకి అంజలి అని అంజలి ఆ, ఆ, శర్మ అని ఇంకొక అమ్మాయి వస్తుంది. ఈ అమ్మాయి శ్రీనిధి శెట్టి. ఈ అమ్మాయి క్వైట్ ఆపోజిట్, కాము అది ఇంత ఇతను కోరుకున్నవన్నీ ఉన్నాయి.
ఉమ్.
కాకపోతే ఇతని మేజర్ గోల్ ఏంటి, కిడ్స్ కావాలి. అది ఆ అమ్మాయికి బయలాజికల్ కిడ్స్ అనేది ఛాన్స్ లేదు.
ఉమ్.
సో ఇలాంటి ఒక కాన్ఫ్లిక్ట్, అంటే తను అన్నీ కోరుకున్న అమ్మాయి ఏమో ఆ, తనకి ఆ అమ్మాయికి మధ్య యాటిట్యూడ్లలో ఫిలాసఫీలో తేడా ఉంది. అన్నీ సెట్ అయినా కూడా ఫిజికల్గా బయలాజికల్ ప్రాబ్లం ఈ అమ్మాయికి ఉంది. సో ఇది కాన్ఫ్లిక్ట్ అనమాట. సో ఇటువంటి రెండోసారి ఈ అమ్మాయి అంజలి లైఫ్లోకి వచ్చినప్పుడు ఇది అన్నీ బాగుంటాయి అనుకున్నప్పుడు బయలాజికల్ పేరెంట్ కాలేమనేది తెలుస్తుంది. ఈ లోపల మళ్ళీ రాగా ఎంటర్ అవుతుంది, ముందు అమ్మాయి మళ్ళీ ఎంటర్ అవుతుంది. వీళ్ళిద్దరి మధ్య, ముగ్గురు మధ్య ట్రయాంగిల్గా ఎటువంటి డ్రామా నడుస్తుంది అనేది బేసిక్గా కథ అనమాట. అంటే ఒక రొమాన్స్, కామెడీ, డ్రామాగా ఉండి ఆ, మనకి అలా వెళ్తూ ఉంటుంది అనమాట. సో దీంట్లో స్క్రీన్ ప్లే పరంగా తీసుకున్నప్పుడు చాలా సీన్లు ఇవాళ జనరేషన్ రిలేట్ అవుతారు, కనెక్ట్ అవుతారు.
ఉమ్.
ఆ, అది ఇంపార్టెంట్. అది నీరజ కోన చాలా బాగా చేసింది. అంటే ఇవాళ జనరేషన్స్కి ముఖ్యంగా ఫిమేల్ పాయింట్, మనకి ఎక్కువగా సినిమాలన్నీ కూడా మేల్ పర్సెప్షను, మేల్ పర్స్పెక్టివ్లోనే ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
కానీ ఈమె డైరెక్టర్, రైటర్ కావడం వల్ల ఆ ఫిమేల్ పర్స్పెక్టివ్ని కూడా బాగా తీసుకొచ్చింది. అందువల్ల బ్యాలెన్స్ అయినాయి క్యారెక్టర్లు.
ఉమ్.
ఓన్లీ హీరో సెంట్రిక్ కాకుండా మిగతా అమ్మాయిల పాయింట్ ఆఫ్ నుంచి, అంటే ఇక్కడ జ నాన్ జడ్జిమెంటల్గా ఉంటూనే అట్ the same time వాళ్ళ పర్స్పెక్టివ్లో, ఇప్పుడు నా నాకు సూట్ కానంత మాత్రాన వాళ్ళు బ్యాడ్ కాదు కదా, వాళ్ళ పర్స్పెక్టివ్లో లైఫ్ ఎప్పుడైనా రెండు పర్స్పెక్టివ్లు మ్యాచ్ అయ్యి కంపాటబిలిటీ అయితే ఆ రిలేషన్షిప్ ఉంటుంది, లేనప్పుడు ఉండదు.
ఉమ్.
బేసిక్గా ఆ అంశాన్ని బాగా తీసుకుంది.
ఉమ్.
అందువల్ల రిలేటబిలిటీని, కనెక్షన్ని బాగా తీసుకొచ్చింది. అట్లాగే స్ట్రగుల్ అనమాట. ఇవాళ జనరేషను రిలేషన్షిప్స్లో ఎలా స్ట్రగుల్ అవుతున్నారు, ఎందుకంటే బోల్డ్ కన్ఫ్యూజన్ ఉంది, వాళ్ళకే క్లారిటీ లేదు ఎలాంటి రిలేషన్షిప్స్లో ఉండాలని.
ఉమ్.
ఆ, ఒకటేమో కెరియరు, తర్వాత కెరియర్లో కూడా ఒకప్పుడు మనం జాబ్లో జాయిన్ అయితే రిటైర్డ్ అయ్యే వరకు క్లారిటీ ఉండేది. ఇవాళ అది లేదు.
అవును
ఇవాళ దీన్నే లిక్విడ్ మోడర్నిటీ అనే ఒక సోషాలజిస్ట్ పేరు పెట్టాడు.
అవును.
అంటే నిరంతరం ఫ్లూయిడ్గా మారిపోతూ ఉంటుంది, ర్యాపిడ్గా చేంజ్ అయిపోతుంది.
ఉమ్. చేంజ్ ర్యాపిడ్గా చేంజ్ అయిపోతుంటుంది.
అందుకనే రిలేషన్షిప్స్లో కూడా డిస్పోజబుల్ రిలేషన్షిప్స్ అంటాడు ఆయన.
ఉమ్. అవును
లిక్విడ్ లవ్ అని బుక్ కూడా రాశాడు ఆయన, జిగ్మంట్ బౌమన్ అని.
అవును.
సో ఈ రిలేషన్షిప్స్ కూడా use and throw relationships. So దీనివల్ల అందుకనే ఆయన డిలీట్ బటన్ లేకుండా రిలేషన్షిప్స్ లేవంటాడు ఆయన. అంటే ఎవరినైనా ఎప్పుడైనా డిలీట్ కొట్టచ్చు, బ్లాక్ చేసేయచ్చు.
ఉమ్.
సో అది ఆప్షన్ ఉంటేనే ఎంటర్ అవుతున్నారు అనమాట.
అవును.
సో అందువల్ల మనకి అర్బన్ దీంట్లో విడాకులు అవన్నీ కూడా పెరుగుతున్నాయి. ఈ కాంటెక్స్ట్లో ఈ సినిమా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
చాలా బాగా చేశారు. అట్లాగే ఎమోషనల్ ఎలిమెంట్ని కూడా డైరెక్టర్ బాగా తీసుకొచ్చింది.
ఉమ్.
ఇక పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే సిద్ధు మామూలుగా ఏంటంటే ఆయనకు ఒక డీజే టిల్లు హ్యాంగ్ ఓవర్ ఉంటుంది మనిషిలో.
హ్యాంగ్ ఓవర్ ఉంటుంది.
సో దాని నుంచి, ఎందుకంటే అది హిట్ అయిపోయింది, అతను దాంట్లో ఒక రకమైన మెథడ్ యాక్టింగ్లోకి వెళ్ళిపోయాడు. ఆయన బయట కూడా డీజే టిల్లు లాగా బిహేవ్
అవును, కొంత సైకలాజికల్ గా కూడా ఆయన ఆ ఎఫెక్ట్ ఉంది.
దాంట్లో ఉంటాడు. దాన్ని దీంట్లో కా డెలిబరేట్గా దాని నుంచి బయటికి రావడానికి ప్రయత్నం కనబడుతుంది.
ఉమ్.
అయితే ఆ ప్రయత్నం ఒక్కోసారి ఫోర్స్డ్గా ఉన్నట్టుగా కూడా కనపడుతుంది. అంటే దాంట్లో ఉండే ఒక నేచురల్ సిద్ధు దీంట్లో మనకి అక్కడక్కడ మిస్ అయ్యాడు.
ఉమ్. ఓకే.
ఒక ఫోర్స్డ్గా ఇది ఇది అలవాటు లేని జానరా అతనికి.
ఉమ్.
ఆ డ్రామా అదంతా ఆ ఘర్షణ సంఘర్షణ అలవాటు లేదు.
కొత్తగా చేసి ఉమ్.
సో అది కనబడుతుంది. అయితే వీళ్ళిద్దరు మాత్రం బ్రహ్మాండంగా చేశారు.
ఉమ్.
శ్రీనిధి శెట్టి కానీ తర్వాత రాశి ఖన్నా, వీళ్ళిద్దరు చాలా బాగా చేశారు.
ఉమ్.
అంటే వాళ్ళ క్యారెక్టర్ డిజైనింగ్ కూడా స్క్రిప్ట్లో బాగా రైటర్ బ్యాక్డ్ రోల్ అంటారు.
ఉమ్.
అటువంటి రైటర్ బ్యాక్డ్ రోల్స్ వీళ్ళకి వచ్చాయన్నమాట. లక్ అది అందరికీ రాదు అది. దాన్ని వీళ్ళు బాగా ఉపయోగించుకున్నారు.
ఉమ్.
అట్లాగే మన హర్ష చెముడు, అతను చిన్న చిన్న రీల్స్ నుంచి వచ్చిన ఆర్టిస్టు.
ఉమ్.
అతనికి చాలా స్క్రీన్ టైం ఉంది దీంట్లో. అతను బిజినెస్ పార్ట్నరు, ఫ్రెండ్ కాబట్టి ఒక మిర్రర్ క్యారెక్టర్, హీరోకి mirror character.
ఓకే. ఉమ్. Okay.
So hero అభిప్రాయాలన్నింటినీ ఇతను ప్రతిఫలిస్తుంటుంది అనమాట ఈ మిర్రర్లో.
ఉమ్.
సో అది బాగా చేశారు అనమాట.
షేర్ చేసి
అతను కూడా బాగా చేశారు. అన్నపూర్ణమ్మ తన మెచ్యూరిటీ, పర్ఫార్మెన్స్, అనుభవంతో చాలా బాగా, ముఖ్యంగా లాస్ట్లో ఎమోషనల్ సీక్వెన్స్ చాలా బాగుంది.
ఉమ్.
కొన్ని ఎమోషనల్ సీన్స్ చాలా బాగా వచ్చాయి, అంటే కనెక్ట్ అవుతారు ఇవాళ జనరేషన్.
ఉమ్. ఓకే. ఉమ్.
సో మేజర్ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఇది లిమిటెడ్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్. ఇది అందరికీ అంటే లౌడ్గా మనం సినిమాలు చూసి ఎంజాయ్ చేసే ఆడియన్స్కి ఇది కనెక్ట్ కాదు.
అవును.
ఇది కొంత సటిల్గా, అన్కన్వెన్షనల్గా ఇవాళ జనరేషన్కి మాత్రమే, అర్బన్ యూత్కి బాగా కనెక్ట్ అయ్యే సినిమా.
ఓకే. అవును. ఉమ్.
కాకపోతే మాస్కి తర్వాత ఇటువంటి ఇంట్రికేట్ దీన్ని తెలియని వాళ్ళకి కొంచెం కనెక్ట్, ఎందుకంటే మన వాళ్ళకి హ్యూమరు సరదా సరదాగా వెళ్ళిపోతున్నారు కానీ ఇట్లా ఒక క్యా స్ట్రాంగ్ క్యారెక్టరైజేషను, దాంట్లో వచ్చే కాన్ఫ్లిక్టు ఇది కొద్దిగా కష్టం అని చెప్పచ్చు.
అవును. ఉమ్.
అక్కడ అదొకటే దీంట్లో ప్రాబ్లం ఉంది సినిమాగా. పెర్ఫార్మెన్స్లు అన్నీ చాలా బాగున్నాయి.
ఉమ్.
ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్లో ప్రాబ్లం ఏంటంటే తమ్మని ఇలాంటి సినిమాకి ఎందుకు పెట్టారని నాకు డౌట్ వచ్చింది.
అవును.
ఎందుకంటే ఆయన యాక్షన్ సినిమాలకి చేసేసి ఇక్కడ కూడా ఎలివేషన్లు యాక్షన్లు ఇస్తున్నాడు. అట్లా కాకుండా దీనికి ఒక ప్లెజెంట్ మ్యూజిక్, ఒక అండర్ కరెంట్గా మ్యూజిక్ వేరే రోల్ ప్లే చేయాలి.
ఆ. అవును.
అది కాకుండా మామూలుగా కమర్షియల్ సినిమాలకి మ్యూజిక్ ఎలా ఉంటుందంటే అండర్లైనింగ్ the emotion అంటారు.
అవును.
అంటే అక్కడ మ్యూజిక్ ఏడుస్తూ, క్యారెక్టర్ ఏడుస్తుంటే మ్యూజిక్ ఏడుస్తుంది, ఇంకా ఎక్కువ ఏడుస్తుంది, నవ్వుతుంటే మ్యూజిక్ ఎక్కువ నవ్వుతుంది.
అవును.
ఇలాంటి అండర్లైనింగ్ అండర్లైన్ చేసే యాక్టివిటీ మ్యూజిక్ చేస్తుంది.
ఉమ్.
దాన్ని ఇది ఇక్కడ ఫాలో అవ్వడం కొంత ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇంటర్ప్రెట్ చేయగలగాల మ్యూజిక్ అనేది. అది మనోడు కొన్ని చోట్ల చేయగలిగాడు, కానీ కొన్ని చోట్ల ఆయనకి ఓజీ కైండ్ ఆఫ్ మ్యూజిక్ ఇచ్చాడు, అదో ప్రాబ్లం ఉంది.
వచ్చేసింది.
జ్ఞానశేఖర్ వండర్ఫుల్ కెమెరామెన్, చాలా ఆల్రెడీ ప్రూవ్డ్ ఆయన ఆయన చాలా బాగా చేశాడు. కొన్ని సీన్లు అయితే అల్టిమేట్గా ఆ మూడ్ని లైటింగ్తో మూడ్ క్రియేషను అవన్నీ చాలా బాగా చేశారు. ఆ కెమెరా మూమెంట్ కానీ మూడ్ క్రియేషన్ కానీ ఆ సీన్కి తగినట్టుగా బాగా చేశాడు. ఓవరాల్గా సినిమా ఖచ్చితంగా చూడదగిన సినిమా. నా rating two point seven five out of five.
సరే, ఒక క్వశ్చన్. ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డ అంటే కంప్లీట్లీ మనకి డీజే టిల్లు వన్ టూ లోనే ఫుల్ రొమాంటిక్ గా చూసాం completely.
Yeah yeah
ఆ హీరోయిన్స్ వస్తూనే ఉంటారు, వన్ బై వన్ వస్తూనే ఉంటారు. సో ఆ ఇద్దరు ముగ్గురితో ఆయనకి ఆ అలవాటు ఉంది, టూ మూవీస్ లో కూడా అదే చూసారు.
yeah yeah దీంట్లో కూడా అదే ఉంది,
సో ఆడియన్స్ మైండ్ లో ఫుల్ ఫిక్స్ అయిపోయింది అది.
దీంట్లో కూడా అది ఉంది. బట్ ఏంటంటే దాంట్లో ఉండే ఒక అవుటర్గా ఉంటాడు అతను, అంటే లౌడ్గా ఉంటాడు. దీంట్లో అతను కూడా సఫర్ అవుతుంటాడు, సఫర్ అవుతుంటాడు.
ఒబ్బడిగా ఉండి సఫర్ అవుతూ ఉంటాడు.
కానీ కొన్ని అతను ఆ సఫరింగ్లో కూడా హ్యూమర్ వస్తుంది. ముఖ్యంగా హర్ష చెముడు చాలా చోట్ల నవ్వించాడు మనకి.
ఓకే,
సో హ్యూమర్ ఉంది, హ్యూమర్ లేదనేది ఏం లేదు.
ఏమైనా సెన్సార్ కట్స్ ఉన్నాయి?
సెన్సార్ ఇది యూఏ సిక్స్టీన్ ఇచ్చారండి. సిక్స్టీన్ అంటే సిక్స్టీన్ ఇయర్స్ తర్వాతనే చూడాలి.
ఓకే,
ఆ రకంగా మామూలుగా సిద్ధు సినిమాలన్నింటిలో కామన్ అది.
కామన్లీ రొమాన్స్ అన్నది.